Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి పోచంపల్లి డిజైన్ శారీస్ మళ్ళీ వచ్చేసినాయండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. మంచి వాషబుల్ శారీస్ అండి ఇవి. ఇబ్బంది ఉండదు మీకు, మెయింటెనెన్స్ కూడా ప్రాబ్లం ఉండదు. చక్కగా రోజంతా వేర్ చేసినా కూడా ప్రాబ్లం ఉండదండి. అంత స్మూత్గా లైట్ వెయిట్లో ఉంటాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. కొత్త మోడల్ వచ్చింది పోచంపల్లి డిజైన్లోనే, మనకి బటర్ఫ్లై డిజైన్ లాగా వచ్చిందండి. ఇదంతా కూడా ఒక పోచంపల్లి డిజైన్ ఇంకా బటర్ఫ్లై డిజైన్ లాగా వచ్చింది. మొత్తం కూడా చాలా బాగున్నాయి చూడండి. బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ వచ్చింది. పై వైపు వచ్చేసి షోల్డర్ పార్ట్కి చిన్న బార్డర్ వచ్చింది, కింద వైపు వచ్చేసి మీడియం సైజ్ జరీ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా బార్డర్ ఏనండి, మనకి ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. వాషబుల్ శారీస్, ఈ ప్రాబ్లం ఏమి ఉండదు మీకు. చూడండి, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చి. ఈ విధంగా వస్తుందండి శారీ ఆల్ ఓవర్ వచ్చి. వేర్ చేస్తే చాలా స్మూత్గా ఉంటాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి పింక్ కలర్ వచ్చింది ఇది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. పటోలా డిజైన్ వస్తుంది మనకి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ డిజైన్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చి ఈ విధంగా వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తాయండి. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్లోనే వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా సేమ్ శారీ క్లాత్ వచ్చిందండి, అందువల్ల మీకు ఇబ్బంది ఉండదు. హ్యాండ్స్ పర్పస్ ఇట్లా బార్డర్ వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటాయండి. అంతకుముందు మనం సేల్ చేసిన శారీస్ కన్నా కూడా ఈ శారీస్ బ్లౌజెస్ బాగా వచ్చినాయండి. అప్పుడు శారీస్ కన్నా కూడా చాలా అంటే చాలా స్మూత్గా లైట్ వెయిట్లో ఉన్నాయండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వస్తుంది, ఈ డిజైన్తో వస్తుంది. వాషబుల్ శారీస్ అండి, ఇట్లా వస్తుంది. నేను ప్రైస్ చెప్తాను, ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మంచి పింక్ కలర్ వచ్చింది ఈ శారీ. 8 కలర్స్ ఉన్నాయండి మొత్తం. ఇది ఒక కలర్ వచ్చింది చూడండి. మంచి షైనీగా ఉన్నాయండి, షైనీగా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. చూడండి, శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. షైనింగ్ కూడా బాగా కనిపిస్తున్నాయండి. వీడియోలో కన్నా కూడా బయట చాలా బాగా కనిపిస్తున్నాయి. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపు వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది. చూడండి, పట్టు శారీస్ ఎట్లా వస్తాయో షైనింగ్, ఆ షైనింగ్ ఉంటాయండి ఈ శారీస్. మంచి షైనింగ్ ఉన్నాయి. బ్లౌజెస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఎవరికి కావాలన్నా కూడా ఈ పెళ్ళిళ్ళ సీజన్కి అట్లా బాగా యూజ్ అవుతాయి. ఎవరికి కావాలన్నా కూడా వదిలిపెట్టొద్దు, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి మన దగ్గర, అది మీ అందరికి కూడా తెలుసు.
ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి, డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో ఎండ్ వరకు కూడా. ఇది వచ్చేసి ఎల్లో కలర్ వచ్చిందండి, చాలా స్మూత్గా ఉంది చూడండి. బార్డర్స్ కూడా మంచి షైనింగ్తో మెరుస్తున్నాయి, షైనింగ్తో ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. మస్టర్డ్ ఎల్లో అండి, డార్క్ మస్టర్డ్ ఎల్లో వచ్చింది ఇది. దీనికి బ్రౌన్ కలర్ వచ్చిందండి. బార్డర్స్ వచ్చి బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పటోలా డిజైన్ వస్తుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రమే అవైలబుల్ ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ చూపిస్తామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. కలర్స్ కూడా బాగా వచ్చినాయి చూడండి. ఇది ఒక రెడ్ కలర్ లాగా వచ్చింది. దీనికి డార్క్ మెరూన్ కాంబినేషన్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా బాగుంది, డిఫరెంట్గా వచ్చినాయి, కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది. మీకు లెహంగాస్కి, డ్రెస్సెస్కి అట్లా కూడా యూజ్ అవుతాయండి ఈ శారీస్. స్మూత్గా ఉంటాయి కాబట్టి ఎంతసేపు వేర్ చేసినా ఇబ్బంది ఉండదు. డైలీ అంతా కూడా, డే అంతా వేర్ చేసినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది. గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. వీటి ప్రైస్ వచ్చి 675 అండి, ఓన్లీ 675 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ నెంబర్ ఉంటుంది, ఫోన్పే, గూగుల్ పే సేమ్ ఇదే నెంబర్ ఉంటుంది. మీరు ఏదైనా వాట్సాప్లో ఎంక్వైరీ చేయాలన్నా కూడా ఇదే నెంబర్కి చేయాలండి. ఈ ప్రైస్ అండి, ఓన్లీ 675 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ కావాలంటే ఎవరికైనా 50 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇలా తీసుకోండి ఎవరికి ఏ శారీ కావాలన్నా. డార్క్ బచ్చల పండు రంగు అంటారు కదండి, ఆ కలర్ వచ్చింది ఇది. కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వచ్చినాయండి, చాలా బాగున్నాయి కలర్స్, మంచి షైనింగ్ ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
పళ్ళు ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజులు కూడా పెద్దగానే వచ్చినాయి, ప్రాబ్లం ఏమి ఉండదు మనకి. చూడండి ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చింది. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 675 అండి, 675 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. గ్రీన్లో కొంచెం డార్క్ కలర్ అండి ఇది. కొంచెం పేమెంట్ చేసిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ పూర్తిగా పెట్టండి. పిన్ కోడ్ కొంచెం మిస్టేక్ అవుతుంది కొంతమంది, కొంచెం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాక పెట్టండి పిన్ కోడ్. మేము 100% జెన్యూన్ ఖచ్చితంగా పంపిస్తాం కాబట్టి ఇవన్నీ ఇట్లా అడుగుతున్నామండి, ఎన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. హౌస్ నెంబర్ పెట్టట్లేదండి చాలామంది, హౌస్ నెంబర్ పెట్టండి. మీరు ఎప్పుడైతే అమౌంట్ పే చేసి పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడతారో వెంటనే ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ పెట్టేసేయండి మాకు. House number, pin code, colony, area మొత్తం అట్లా పెట్టేసేయండి. ఒక ఫార్మాట్లో పెట్టేసేస్తే శారీస్ ఎక్కడ ఆగకుండా వచ్చేస్తాయి, మీకు ఇబ్బంది ఉండదు. ఇలా వచ్చింది చూడండి, ఈ కలర్ వచ్చింది, పర్పుల్ కలర్ వచ్చింది, ఇది ఇట్లా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చి. పళ్ళు ఇలా వచ్చింది. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంది. ఛానల్లో ఏ శారీస్ అయితే మేము చూపిస్తామో సేమ్ శారీసే పంపిస్తామండి. ఒకటి చూపించి ఒకటి పంపించడం అట్లాంటివి ఉండవు మాకు. 675 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా కొరియర్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. All over India free shipping అండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.